జార్ఖండ్ రాష్ట్రం ఒక మహానాయకుణ్ణి కోల్పోయింది. ఆ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి Shibu Soren ఎనభై ఒక్క ఏళ్ల వయసులో ఆగస్టు నాలుగున కన్నుమూశారు. మూత్రపిండాల సమస్యతో బాధపడుతూ ఢిల్లీలోని సర్ గంగారాం ఆసుపత్రిలో ఆయన తుదిశ్వాస విడిచారు. ఆయన మృతిపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని నరేంద్ర మోదీతో పాటు పలువురు రాజకీయ ప్రముఖులు సంతాపం ప్రకటించారు. రాష్ట్రపతి, ప్రధాని వేర్వేరుగా ఆసుపత్రిని సందర్శించి Shibu Soren భౌతిక కాయానికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన తనయుడు జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్ను పరామర్శించారు. గిరిజన, పేద, అణగారిక వర్గాలకు సాధికారత కల్పించేందుకు Shibu Soren ఎనలేని కృషి చేశారని ఈ సందర్భంగా ప్రధాని మోదీ పేర్కొన్నారు. అట్టడుగు స్థాయి నుంచి ప్రజా జీవితంలో ఉన్నత స్థాయికి ఎదిగారని గుర్తు చేశారు. Shibu Soren జార్ఖండ్ ముక్తి మోర్చా వ్యవస్థాపకులు. ఆ పార్టీకి ఆయన దీర్ఘకాలం అధ్యక్షుడిగా ఉన్నారు. జార్ఖండ్కు మూడుసార్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు. దీంతోపాటు పార్లమెంటు ఉభయ సభల్లోనూ ఆయన సభ్యుడిగా పనిచేశారు. జార్ఖండ్లోని సంతాల్ గిరిజన తెగలో జన్మించిన Shibu Soren బాల్యమంతా కష్టంతోనే గడిచింది. బీహార్లోని అటవీ గిరిజన ప్రాంతాలను ప్రత్యేక జార్ఖండ్ రాష్ట్రంగా గుర్తించాలి అంటూ Shibu Soren పంతొమ్మిది వందల డెబ్బై మూడులో జార్ఖండ్ ముక్తి మోర్చాను స్థాపించాడు. దాదాపు మూడు దశాబ్దాల పోరాటం తర్వాత రెండు వేల సంవత్సరంలో ఆయన లక్ష్యం నెరవేరింది. దుమ్కా స్థానం నుంచి ఆయన పంతొమ్మిది వందల ఎనభై నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఏడుసార్లు లోక్సభకు ఎన్నికయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ అభ్యర్థి సునీల్ సోరెన్ చేతిలో ఓటమి చెందారు. మూడుసార్లు జార్ఖండ్ ముఖ్యమంత్రిగా పనిచేశారు. రాష్ట్రంతో పాటు కేంద్రంలోని యూపీఏ ప్రభుత్వాల్లోనూ మంత్రిగా పనిచేశారు. ఆరోగ్య కారణాల రీత్యా క్రమంగా క్రియాశీలి రాజకీయాలకు దూరమై Shibu Soren వారసుడైన కుమారుడు హేమంత్ సోరెన్ పార్టీ బాధ్యతలను చేపట్టారు.